హాయ్ అండి, welcome to MadhurasReciepe Telugu. ఇవాళ మన ఛానల్లో మనం చూపించబోయేది మన అమ్మమ్మ నానమ్మ పాతకాలంలో వంకాయ బజ్జీ ఏ విధంగా చేసేవాళ్ళు అదే విధంగా నేను ఇవాళ మీకు చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం.
చేసుకోవాలనుకున్నప్పుడు వంకాయకి ఫస్ట్ ఇలా ఆయిల్ మొత్తం అప్లై చేసేసి ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద ఇలా పెట్టాలి. సిమ్లో పెట్టేసినామంటే మంచిగా చుట్టూ తిప్పుకొని కాల్చుకోవాలి. ఫస్ట్ ఇలా సిమ్లో పెట్టుకొని మంచిగా అన్ని వైపులా తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. పైన లేయర్ నీట్గా ఊడొచ్చే విధంగా కాల్చుకోవాలన్నమాట. ఈ తొక్క మొత్తం వచ్చేసే విధంగా కాల్చుకోవాలి. మంచి టేస్ట్ ఉంటుంది ఈ బజ్జీ, చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీకి రైస్కి చాలా బాగుంటుంది. చేద్దాం ఇప్పుడు. ఇది సిమ్లో పెట్టేసినాను, స్టవ్ కూడా అలా ఇలా తిప్పుకుంటూ ఉండాలి. వంకాయని చూడండి, నీట్గా ఇలా ముడతలు పడింది కదా, అంటే బాగా ఇది ఉడికిందని అర్థం అనమాట. పైన లేయర్ నీట్గా ఊడొచ్చేసేయాలన్నమాట. ఇప్పుడు చాలా నీట్గా వచ్చేస్తుంది, ఎందుకంటే ఇది బాగా ఉడికింది. ఆల్మోస్ట్ ఇది 10 minutes to 15 minutes time పడుతుంది. ఇలా సిమ్లో పెట్టేసి మంచిగా వేసుకుంటే ఈ పచ్చి వాసన అనేది పోతుంది అనమాట. ఇలా మంచిగా కాల్చుకోవాలి. ఇది నాకు 10 మినిట్స్ టైం పట్టింది. మీరు 10 to 15 minutes ఇలా పెట్టుకున్నారంటే మంచిగా లోపల కూడా కుక్ అయ్యి ఆ పచ్చి వాసన అనేది రాకుండా ఉంటుంది. దీనికి కొంచెం చింతపండు తీసుకున్నాం కదా, ఈ చింతపండులో కొంచెం వాటర్ వేసి వేడి నీళ్ళు వేసేస్తే కొంచెం తొందరగా మెత్తబడిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత ఈ పిప్పి మొత్తం తీసేసి దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చేద్దాం. చూడండి, బాగా కాలిపోయింది కదా, ఇప్పుడు చల్లారింది కూడా. పై పైన ఇలా అంటే మొత్తం మనకు ఈ పైన లేయర్ మొత్తం ఈ నలుపుదంతా మనం తీసేసుకోవాలి. తీసుకొని మనం దాన్ని నీట్గా పిసికేసుకుంటే అప్పుడు మంచి గుజ్జులాగా వచ్చేస్తుంది అనమాట. బాగా చూడండి ఎంత నీట్గా ఊడొచ్చేస్తుందో, చాలా బాగా వచ్చేస్తుంది. ఇది బాగా ఉడికిపోయింది, లోపల కూడా బాగా సాఫ్ట్గా అయిపోయింది. ఇక్కడ మనం చింతపండును కూడా నానబెట్టుకున్నాం కదా, ఈ వేడి తగ్గిన తర్వాత వేడి నీళ్ళు వేసి పెట్టుకున్నాం కదా, తగ్గిన తర్వాత నీట్గా పిసికేసుకొని ఇది కూడా తీసేసుకోవాలి గుజ్జు. ఇది తీసేద్దాం ఇప్పుడు. ఈ బ్లాక్గా ఉండేది మొత్తం తీసేసేయండి. ఒక మిక్సీ జార్లో కొద్దిగా జీలకర్ర, కొంచెం ఎక్కువే జీలకర్ర వేసుకోండి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఒక హాఫ్ వెల్లుల్లి. జీలకర్ర ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒక హాఫ్ వెల్లుల్లి, ఒక 3-4 పచ్చిమిర్చి కారానికి సరిపడా తీసుకోవాలి. ఇలా తీసుకొని కొద్దిగా కరివేపాకు వేసి కచ్చా పచ్చాగా మనం మిక్సీ పట్టేసేద్దాం.
చేత్తో కూడా ఈ పచ్చిమిర్చిని నలుపుకోవచ్చు, కాకపోతే చేతులు మంటెక్కిపోతాయి. ఇలా 2 కరివేపాకు కూడా వేసి మనం దీన్ని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసేద్దాం కదా. ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. జీలకర్ర స్మెల్ అలాగే వెల్లుల్లి స్మెల్ మంచిగా వస్తుంది. ఈ చింతపండు గుజ్జు కూడా మనం తీసి పెట్టేసుకున్నాం రెడీగా. దీనికి కూడా మంచిగా తొక్క తీసి పెట్టుకున్నాం కదా, దీన్ని మంచిగా పిసికేసుకోవాలన్నమాట. అన్నీ కలిపేసి ఈ చింతపండు ఒకేసారి చేయకుండా కొద్దిగా పులుపుకు సరిపడా మనం పక్కకు తీసుకోవాలి. ఇలా మెత్తగా గుజ్జులాగా కలిపేసుకోవాలి దీన్ని. ఇందులోనే సాల్ట్ కూడా వేసేసి రుచికి సరిపడా సాల్ట్ వేసి మీరు ఇలా గుజ్జులాగా కలుపుకోండి. ఉన్న దాంట్లో చిటికెడంత పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఈ పచ్చిమిర్చి ఇదంతా పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్, ఈ ఆనియన్ ఇలా మంచిగా మీకు నచ్చినంత ఆనియన్ వేసుకోవచ్చు. ఆనియన్ ఎంత ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇందులో ఇది కూడా వేసేసి ఎక్కువ కలబెట్టకండి, ఒక కొంచెం సేపు అలా అనేసి చేస్తే చాలు. ఇప్పుడు పులుపుకు సరిపడా చింతపండు కూడా ఇందులో వేసుకోవాలి. అలా నీట్గా కలిపేసుకున్న తర్వాత చింతపండు కూడా రుచికి సరిపడా చింతపండు కొంచెం కొంచెం వేసుకుంటూ పులుపుకు సరిపడా వేసుకోవాలి. ఉప్పు అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసాము. దీనికి మీకు ఇష్టం ఉంటే పోపు పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలాగే సర్వ్ చేయొచ్చు. మీ ఇష్టం, ఎన్ని ఆనియన్స్ వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇలా సన్నగా కట్ చేసి ఆనియన్ వేసుకోండి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా ఇష్టం ఉండేవాళ్ళు వేసుకోవచ్చు. ఇదైతే అయిపోయిందండి రెసిపీ. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel Madhurasrecipe Telugu. Touch కోసం కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను నేను. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు.